జీరో బడ్జెట్ పాలిటిక్స్ నిజంగా సాధ్యమేనా? ఎందుకంటే Pawan Kalyan గారు మళ్ళీ ఒక్కసారిగా దాని మీద అందరూ చర్చించుకునేలాగా దాని మీద మనం మాట్లాడారు ఆయన భీమవరంలో. కష్టం అది, వచ్చిన వాళ్ళకి నలుగురు వస్తే నలుగురు వస్తే వాళ్ళకి భోజనం కూడా పెట్టలేని జీరో బడ్జెట్ పాలిటిక్స్ మనకేంటి, మనం we have to redefine zero budget politics. అర్థం అది అయి ఉండదేమో, ఇంకోటేదో అయి ఉంటుంది అని అని అన్నారు. నిజమేనా? ఇంకోటేదో అయిందా?
యాక్చువల్గా
మీరు గడిచిన కొన్నేళ్ళుగా ఆకాశానికి ని నిచ్చెన లేస్తూ వస్తున్నారు కదా జీరో బడ్జెట్ పాలిటిక్స్ పేరుతో.
యాక్చువల్గా నాకు తెలిసినంత వరకు Pawan Kalyan గారికి అసలు జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఏంటి, దాని ప్రాసెస్ అంటే ఏంటి తెలియదు అన్నట్టు. ఆయనకి ఏమన్నా ఆయనతో పాటు ఉన్న ఎవరైనా కార్యకర్తలు జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఒక మంచి పదం ఉంది వాడేసేయండి అని గతంలో చెప్పినట్టున్నారు. అది వాడేసినాడు. మళ్ళీ ఆ పదాన్ని మళ్ళీ మీలాంటి విలేకరులు ఈ మధ్యన ఏదో చెప్పినట్టున్నారు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఏదో డబ్బులు లేకోకుండా రాజకీయం చేయాలనే మీనింగ్లో అతనికి అర్థమైనట్లుంది. జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనేది కాన్సెప్ట్ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ అన్నట్టు. ఎంత డిఫరెంట్ అంటే ఎంత డిఫరెంట్ అంటే ఇప్పుడు let's suppose ఒక ఇప్పుడు రేపు మేలోనో జూన్లోనో సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. దానికి రాసేవాళ్ళు నిన్న సాయంత్రం నుంచి స్టార్ట్ చేయరు ఎగ్జామినేషన్ ప్రిపరేషన్, రెండేళ్ల నుంచి స్టార్ట్ చేస్తారన్నట్టు. సో జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఏంటంటే ఎన్నికలకు ముందు రెండేళ్ళు మూడేళ్ళు ముందు ఆ ప్రాంతంలో ప్రజలతో మమేకమై వాళ్ళ అవసరాలు గుర్తించి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ వాళ్ళ మనిషిగా పనిచేసినప్పుడు జీరో బడ్జెట్ పాలిటిక్స్ వీలైతే. జీరో బడ్జెట్ పాలిటిక్స్లో బడ్జెట్ లేదు, పాలిటిక్స్ లేదు, మానవత్వం ఉంది. ఈ సమాజం నాదనే ఫీలింగ్ ఉంటుంది. ఎప్పుడైతే సమాజం నాదనే ఫీలింగ్ ఉన్నప్పుడు పనిచేసే రాజకీయ రాజకీయ నాయకుని ఆలోచన ఆచరణ మారిపో మారిపోతాయి అన్నట్టు. ఇప్పుడు ఏమవుతుందంటే లాస్ట్ ఇప్పటి వరకు మీరు కరెక్ట్ చెప్పండి, ఇదే Pawan Kalyan గారు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారు? ఐడియా ఉందా మీకు?
ఆయన మొన్న చెప్పారుగా భీమవరంలో పోటీ చేస్తానని.
ఓకే, భీమవరంలో పోటీ చేస్తారు కదా.
అవును.
మరి భీమవరంలో ఎన్ని సంవత్సరాల నుంచి ఆయన పని చేయడం స్టార్ట్ చేసినాడు? భీమవరంలో ఇతన్ని గుర్తించడం కాదు, ఎంతమందిని ఇతను భీమవరం వాళ్ళని భీమవరం ప్రజలను ఇతను గుర్తిస్తాడు. సో దాన్ని బట్టి అతనికి అవకాశం ఉంటుంది.
అంటే అది ఏ రకంగా సాధ్యమని నాకు అర్థం కాదు. ఇప్పుడు ఆయన గుర్తించడం లేకపోతే ఆయన గుర్తించడం అనే అంశంతో జీరో బడ్జెట్ పాలిటిక్స్ ముడిపడైతే లేదు కదా.
సి జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఏంటంటే ఈ జీరో బడ్జెట్ పాలిటిక్స్లో ఎన్నికలకు ముందు ప్రజలతో మమేకమై పనిచేస్తాడన్నట్టు. సో జీరో బడ్జెట్ పాలిటిక్స్లో ఓకే, ఓటుకు నోటు అవసరం ఉండదు, ఓటుకు మద్యం అవసరం ఉండదు. సో తద్వారా ఖర్చు తగ్గించవచ్చు. ఏం ఖర్చు ఉంటుంది? నీ ఒకవేళ నీ ప్రచారం ఉంటుంది. నీ ప్రచారం ఎప్పుడు కావాలా? నీ పని ప్రచారం కావాలా. పని ఎప్పుడు ప్రచారం అవుతుంది? నువ్వు ఎర్లీగా పని చేసింటే ప్రచారం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ let's suppose ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటా. బీహార్లో సోంప్రకాష్ సింగ్ అనే వ్యక్తి ప్రజలు లక్ష నలభై ఎనిమిది వేలు ఇచ్చినారు. లక్ష ఇరవై రెండు వేలు ఖర్చు పెట్టి ఇరవై ఆరు వేలు మిగిల్చి ఇండిపెండెంట్గా ఎన్నికైనాడు టూ థౌజండ్ టెన్లో. నేను బీహార్ వెళ్ళి వచ్చినాను. So Obro constituency and Aurangabad district. ఎందుకు రీసెంట్గా మీరు కామారెడ్డి ఒక కేసు తీసుకుందాం, వెంకటరమణారెడ్డి గారు ఇద్దరు సీఎంల మీద గెలిచినాడు. ఆయన ఓటుకు నోటు లేకపోతే ఓటుకు మద్యం అయితే పంచలేదు. అంతకుముందు పనిచేసినాడు. ఆ అంతకుముందు ఎలా పనిచేసే విధానమే జీరో బడ్జెట్ పాలిటిక్స్. ఇదే ఒక టైటిల్ సినిమా తీసుకుందాం అనుకోండి, ఒక అర్జున్ రెడ్డి సమరసింహారెడ్డి తీసుకుందాం అనుకోండి, టైటిల్ని బట్టి మీరు ఏం డిసైడ్ చేస్తారు?
Right
లోపల సినిమా చూస్తే తెలుస్తుంది. ఈ జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఏంటంటే ఎన్నికల ముందు ప్రజలతో మీరు ఎలా పనిచేస్తారు కలిసి,
రైట్
అది జీరో బడ్జెట్ పాలిటిక్స్ అన్నట్టు. సో ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే ముప్పై ఏళ్ళు రాజకీయ జీవితంలో ఉన్న వ్యక్తికి ప్రచారం అవసరమా? ఏ మీడియా లేనప్పుడు గాంధీ మహాత్ముడు దేశమంతా తెలిసిపోయినాడు. అన్ని మీడియాలు ఉన్నాయి. యాభై కిలోమీటర్లు వంద విలేజ్ల పరిధిలో ఎందుకు వీళ్ళు ఫెయిల్ అవుతున్నారు రాజకీయ నాయకులు?
రైట్
ఈ సమాజం నాది కాదనుకుంటున్నాను. యాక్చువల్గా నేను కేవీఆర్ పార్క్లో వాక్ చేసేటప్పుడు ఒక ఎమ్మెల్యే అడిగారు, జీరో బడ్జెట్ పాలిటిక్స్ ఎట్లా వీలవుతుందన్నాను. అన్న ఏమనుకోకుంటే ఒక విషయం చెప్తానన్నా. ఏంటన్నా చెప్పండి అన్నాడు. మీరు నటించకుండా జీవిస్తే వీలవుతుంది జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని.
రైట్.